అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 184వ ప్రసంగం చేయబోతున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా హార్దిక స్వాగతం. ముందు మాటగా ఒక ముఖ్యమైన విషయాన్ని మనం చర్చించుకుంటున్నామండి. భక్తి మార్గంలో కూడా భగవంతుణ్ణి పొందడం కొరకే భక్తి చేస్తున్నారు. ఈ విషయాన్ని మర్చిపోకండి. భగవంతుడు ఒక్కరే అని నమ్ముతారు కూడా. త్వమేవ మాతాచ పితా త్వమేవ అని అంటారు హిందువులందరూ కూడా. ఈ యొక్క శ్లోకాన్ని వాళ్ళు మనసావాచ కర్మణ వాళ్ళు అంటారు. ఏంటి త్వమేవ మాతాచ పితా త్వమేవ అంటే భగవంతుడు ఒక్కరే. దాన్ని మళ్ళీ మళ్ళీ త్వమేవ మాతలు తండ్రులు అనలేదు కదా, మాత మరియు పిత. భగవంతుడు విశ్వాత్మలందరికీ ఒకే తండ్రి తల్లి నమ్ముతున్నారు. ఆ కోణంలోనే వాళ్ళు భక్తి వివిధ రకాల మార్గాలలో ఈ విధంగా తీర్థయాత్రలనండి, పూజలనండి, యజ్ఞాలనండి, యాగాలు, దాన పుణ్యాలు, రకరకాల కార్యక్రమాలు దేని కొరకు చేస్తున్నారండి? ఒక్క భగవంతుడిని పొందడం కోసం, భగవంతుడి నుండి సత్యమైన వారసత్వాన్ని పొందడం కోసం చేస్తున్నారు. ఈ విషయాన్ని మర్చిపోకండి. ఇప్పుడు ఇంతలాగా మనం ప్రయత్నం చేస్తుంటా మళ్ళీ జ్ఞాన కోణములో భగవంతుడిని పొందేటువంటి విధానం ఏమిటి అన్నట్టు ఆలోచన కూడా కొంతమందికి వస్తుందండి. రెండు కోణాలు ఉండవలసిన అవసరం ఉందా? భక్తి కోణంలో ఎన్ని రకాలుగా మనం ప్రయత్నం చేస్తున్నాం కదా, ఆ విధంగా సరిపోదా, జ్ఞాన కోణంలో ఎందుకు అని ఆలోచన వస్తుంది. ఇక్కడ మనం గుర్తించవలసింది ఏంటంటే, భక్తి కోణంలో భగవంతుడి కొరకు భక్తుడు అనేక విధాల మార్గాలలో ఆ విధంగా ప్రయాణం చేస్తూ ఉన్నాడు. దేని కొరకండి? మనం చెప్పినట్టుగా భగవంతుడి యొక్క పొందు కొరకు. భగవంతుడి యొక్క సత్యమైన వారసత్వాన్ని అర్థం చేసుకొని దాన్ని ప్రాప్తి చేసుకోవడం కొరకు ఈ రకరకాల ప్రక్రియలు చేస్తున్నారు. అంటే అర్థమేమిటి? భక్తి కోణంలో భక్తుడు భగవంతుడిని వెతుకుతున్నాడు. ఇక్కడ అర్థం చేసుకోండి, బుద్ధినేత్రాన్ని తెరుచుకోండి. ఎక్కడైనా నేను ప్రారంభంలో ప్రతి ఎపిసోడ్లో అనేక మార్లు చెప్తున్నాను, భగవంతుడిని పొందాలి అని ఒక బలమైన లక్ష్యం పెట్టుకోండి. మీరు భగవంతుడి ప్రాప్తి చేసుకోవాలి. కొన్ని లక్షల మంది చేసుకున్నారు, ఇది ఎటువంటి సందేహం లేదండి. మీరు పరీక్షించుకోవచ్చు, ఎటువంటి సందేహం లేదు.
ఎందుకంటే భగవంతుడే స్వయముగా పలికినటువంటి మహావాక్యాలు మనం చర్చించుకుంటున్నాం, ఆధ్యాత్మిక రహస్యాలు. సో భక్తి కోణములో భక్తుడు భగవంతుడిని వెతుకుతున్నాడు. జ్ఞాన కోణములో చాలా జాగ్రత్తగా వినండి, జ్ఞాన కోణములో భగవంతుడు భక్తుడిని వెతుకుతున్నాడు. ఇక్కడ భక్తుడు అంటే జ్ఞానిని వెతుకుతున్నాడు. ఒకసారి కొంచెం పాజ్ తీసుకుని ఆలోచించండి. ఇక్కడ భక్తుడు భగవంతుడు వెతుకుతున్నాడు, అక్కడ భగవంతుడు ఒక జ్ఞానిని వెతుకుతున్నాడు. ఎందువలన భగవంతుడు జ్ఞానిని ఎందుకు కోరుకుంటున్నాడు? భక్తుడు ఏ విధంగా భగవంతుడి కోసం ప్రయత్నం చేస్తున్నాడు? అయినా భగవంతుడి యొక్క సత్యమైన, సంపూర్ణమైన, స్వచ్ఛమైన పరిచయం దొరకలేదు. Truth, accurate and complete introduction about God దొరకలేదు. అందుకనే మనం ఏం చేస్తున్నాం, భగవంతుడు దొరకలేదు కాబట్టి అనేక రకరకాల విధానాలలో పెడుతూ ఉన్నాం. కనీసం ఏదో ఒక విధానంలో భగవంతుడు ప్రాప్తి అవుతాడు కదా అని. భగవంతుడు ప్రాప్తి అయ్యాడు అంటే గుర్తుపెట్టుకోండి, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్టుగా ధర్మస్థాపనా కర్తవ్యములో భగవంతుడు ఈ కర్తవ్యాన్ని, దివ్య కర్తవ్యాన్ని, అలౌకిక కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నాడు. కాబట్టి ఒకవేళ భగవంతుడు కానీ భక్తుడు పొందినట్లయితే ధర్మ మార్గములో ఖచ్చితంగా పరివర్తన చెందవలసి ఉంటుంది, చెందుతాడు కూడా. దీనికి భిన్నంగా మనం జ్ఞాన మార్గాన్ని పరిశీలించుకున్నట్లయితే జ్ఞానం ఏం చెప్తుంది? స్వయాన్ని ఆత్మగా అర్థం చేసుకో నాయనా, నువ్వు శరీరం కాదు. ఇదే మూల సిద్ధాంతం. శ్రీమద్ భగవద్గీత 574 శ్లోకాల సారం ఏంటంటే అంటే, ఏమిటి ప్రాథమిక మూల ఆధ్యాత్మిక సిద్ధాంతం ఏమిటంటే, నీవు ఈ భౌతిక వినాశి శరీరం కాదు. ఎముకలు, చర్మము, మాంసము, రక్తము, ఈ యొక్క ఈ విధముగా బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, మరణము అంటే ఈ వినాశి క్షీణించే శరీరము కాదు నాయనా. సో జ్ఞానము డైరెక్ట్గా ఏం చేస్తుందంటే బుద్ధినేత్రాన్ని తెరిపిస్తుంది, ఆత్మ అనుభవంలోకి తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ ఆత్మ అనేటువంటి జ్ఞానాన్ని ఇచ్చి ఆత్మవే నువ్వు అన్నప్పుడు నీ యొక్క స్వయం యొక్క సత్యమైన ప్రాప్తి అనుభవం, అనుభూతి, అనుభవంలోకి వెళ్ళే విధానాన్ని మన జ్ఞానం చెప్తోంది. ఎప్పుడైతే నువ్వు ఆత్మిక స్థితిలో అనుభవం చేసుకుంటావో, చాలా జాగ్రత్తగా వినండి, ఎప్పుడైతే నువ్వు ఆత్మ యొక్క ఉనికిని కనిపెట్టి ఆత్మ యొక్క అస్తిత్వాన్ని పొంది ఆత్మ అనుభవ స్థితిలోకి నువ్వు అభ్యాసము ద్వారా చేరుకుంటావో, భగవంతుడు నిన్ను వెతుక్కుంటున్నాడని చెప్తున్నావు చూసారా, భగవంతుడి యొక్క కనెక్షన్, కరెంటు నీలో ప్రవహిస్తుంది.
ఇదన్నమాట అర్థం. భగవంతుడు నిన్ను వెతుకుతున్నాడంటే ఇదన్నమాట. ఎందుకంటే భగవంతుడిని పొందేటువంటి ఒక మీడియం ఏదైతే ఉందో, ఒక మార్గం ఏదైతే, మాధ్యమం ఏదైతే ఉందో అది అవినాశి. అవినాశి చైతన్య శక్తి అయినటువంటి ఆత్మ. అది సూక్ష్మ. ఈ బుద్ధి నేత్రంతోనే మనం అనుభవం చేస్తాం, కానీ స్థూల నేత్రాలతో మనము ఆత్మని చూడలేము. అందుకని పశ్యమే యోగమైశ్వరం అన్నాడు. భగవంతుని కూడా, భగవంతుని యొక్క మహిమని కూడా నీవు యోగ నేత్రము ద్వారా చూడమని చెప్పాడు. అదేవిధంగా దివ్య నేత్రము, జ్ఞాననేత్రం అనే పదాలు కూడా భగవద్గీతలో ఉన్నాయి. ఇది ముందు మాటగా మనం అర్థం చేసుకున్నామండి. ఏమిటండి, జ్ఞానము ద్వారా మనము కానీ ప్రయాణం చేసినట్లయితే భగవంతుడి యొక్క టచింగ్ మనకి ఏదో ఒక సమయంలో ఎప్పుడో ఒకప్పుడు ఆ యొక్క ఆత్మ యొక్క అస్తిత్వాన్ని మనం పొంది అనుభవం పొందినప్పుడు అది పరిణితి చెంది ఆత్మానుభవ స్థితిలోకి వచ్చినప్పుడు పరమాత్మ యొక్క ఉనికి మనకి, పరమాత్మ యొక్క ఉనికి మనకు స్పష్టంగా అనుభవం అవుతుంది. భక్తి మార్గంలో ఇప్పటి వరకు జరగలేదు కాబట్టి ధర్మ మార్గంలో మనం ప్రయాణం చేయలేకపోతున్నాం. జ్ఞాన మార్గంలో ధర్మ సంస్థాపనార్థాయ సంభవం అన్నాడు కాబట్టి ఎందుకంటే పదే పదే అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సన్మార్గము, ధర్మ మార్గము, సత్య మార్గము, ఈ యొక్క సూక్ష్మ మార్గంలో మనం ప్రయాణం చేస్తాము. తప్పకుండా మనకేమవుతుంది, భగవంతుడి యొక్క ప్రాప్తి, భగవంతుడి యొక్క అనుభవము, భగవంతుడి యొక్క సత్యమైన వారసత్వానికి మనం అధికారులుగా అవుతాము. ఇప్పుడు మొదటి అంశముగా మనము ఎనిమిదవ అధ్యాయంలోని మనము ఇక్కడ ఉల్లేఖన జరిగిందండి. 8వ అధ్యాయంలోని 20, 21, 22 దేని కారణంగా జరిగిందండి? అక్కడ యదక్షరం వేద విదో వదంతి అన్న శ్లోకం మనం చదువుకున్నాం. అది 10వ శ్లోకం అనుకుంటాను, ఒక్కసారి నేను తీస్తున్నాను. ఎందుకంటే ఆ మూడు శ్లోకాలు మనం తెలుసుకున్నట్లయితే మనం భగవంతుడు, భగవంతుడి యొక్క నివాస స్థానము, ఆత్మల యొక్క నివాస స్థానమైన పరంధామం గురించి, అదేవిధంగా భగవంతుడి యొక్క స్పష్టమైన వారి యొక్క పరిచయం కూడా మనకు అర్థమవుతుంది. యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి. ఏమండి, యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్య. ఇది బేస్ పెట్టుకుని మనం ముందుకెళ్తున్నాం. అర్థమైందండి? ఇది ఎన్నో అధ్యాయం అండి? 8వ అధ్యాయంలోని 11వ శ్లోకంలో. దీనిలో 20, 21, 22లో మనకి మూడు విషయాలు మనం అర్థం చేసుకుంటే తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. నేను సంగ్రహేణ అంటే సంక్షిప్తంగా నీకు వివరిస్తున్నాను నాయన. అటువంటి పరమ పదము, పరమ పదము అంటే పరంధామము. అదేవిధంగా పరంధామములో ఉన్నటువంటి అవినాశి చైతన్య శక్తి అయినటువంటి పరమేశ్వరుడు, ఈశ్వరుడు, మహేశ్వరుడు, యోగేశ్వరుడు అయినటువంటి భగవంతుడు పరమాత్మ.
అది ఎక్కడొచ్చిందంటే 3 శ్లోకాల్లో వచ్చింది. మీరు రాసుకున్నారు కదా 8వ అధ్యాయంలోని 20, 21, 22. ఆ ప్రక్రియలో మనం 20 చెప్పుకున్నాము, 21 కూడా చెప్పుకున్నాము. అవ్యక్తో అక్షర తమాహు పరమాంగతిం అన్నాడు. పరమాశబ్దం వచ్చింది. ఎం ప్రాప్య ననివర్తంతే తద్ధామ పరమం మమ అన్నాడు. అర్థమైందండి? ఈ కుళ్ళు లోకంలోకి మళ్ళీ నీవు రావు నాయనా, నువ్వు సత్యయుగంలోకి ఎంటర్ అవుతున్నావు, దేదీప్యమానమైనటువంటి, అర్థమైందండి, సాత్విక జన్మ నువ్వు తీసుకోబోతున్నావు, ఉత్కృష్టమైనటువంటి దానికంటే గొప్ప జన్మ లేదు. దానినే ఆధ్యాత్మికంగా గీతలో ఏమన్నాడు? స్వర్గము అన్నాడు, బ్రహ్మ పగలు అన్నాడు. ఇప్పుడు మనం 22వ శ్లోకం అంటే పరమాత్మ గురించి అర్థమైందండి. పరమాత్మ యొక్క సత్యస్వరూపాన్ని తెలియజేసేటువంటి శ్లోకం. ఏ విధంగా మనము పరమాత్మని మనం పొందగలుగుతాం? పరమాత్మని పొందడానికంటే సులభమే. ఎప్పుడు సులభము? భగవంతుడు నిర్దేశించిన మార్గంలో మనం ప్రయాణం చేస్తే చాలా సులభం. లేదంటే భగవద్గీతలో భగవంతుడు చెప్పినటువంటి మహావాక్యాన్ని విడిచిపెట్టి మనం ప్రయత్నం చేస్తున్నామంటే ఈ రోజున వర్తమానములో ఎక్కడ ద్వాపర యుగం నుండి భక్తి ప్రారంభమైనప్పటి నుండి హే భగవంతుడా అని చెప్పి భగవంతుడు ఉన్నాడు అని మరి మరి విధాలుగా మనం ఏదైతే పూజలు, ఈ విధంగా పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు, నోములు, వ్రతాలు, ఈ తీర్థయాత్రలు, భజనలు, కీర్తనలు, ఆ ధార్మిక గ్రంథాల పఠన, ధార్మిక ప్రవచనాల యొక్క శ్రవణము, ప్రచార ప్రసారం ఇవన్నీ చేస్తున్నాము. ఇప్పటికీ కూడా మనకు భగవంతుడి గురించి అడిగితే 100 మందిని అడిగితే 100 పేర్లు చెప్తారు. అర్థమైందండి? మళ్ళీ భగవంతుడు ఒక్కరేని 100 మంది నమ్ముతారండి. కొంచెం ఆలోచించుకోండి, బుద్ధినేత్రాన్ని తెలుసుకొని భగవంతుడు ఏం చేస్తున్నాడు, ఈ కన్ఫ్యూజన్ని మనం దూరం చేస్తున్నాడు, స్పష్టతను మనకు కలిగిస్తున్నాడు. ఇప్పుడు భగవంతుడిని పొందాలంటే ఏం చెయ్యాలి అన్న సంగతి ఒక్కసారి గమనించండి. పురుష స పరః పార్థ, ఈ శ్లోకాన్ని వినండి చాలా చక్కగా, మళ్ళీ పదవిచ్ఛేదన చేసుకుని అర్థం చేసుకుందాం. పురుష స పరః పార్థ భక్త్యాస్త్వనన్యయా శక్తః, ఏమన్నాడంటే పురుష స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా. పురుష స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా. పురుష స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతానియేన సర్వమిదం తతం. ఇది శ్లోకం. అర్థమైందండి? పురుష స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. ఒకసారి పదవిచ్ఛేదన చేద్దామండి. పురుష స పరః అన్నాడు, పరహ పురుష అన్నాడు. పరహ అంటే ప్రత్యేకమైన వేరైనటువంటి పర పురుష.
పురుష స పరః పార్థ. పార్థ అంటే మన అర్జునుడు. ఏ అర్జున, నన్ను కానీ నువ్వు తెలుసుకోవాలి అంటే పురుష అన్నాడు అక్కడ. పురుష అంటే గుర్తుపెట్టుకోండి, పురుష అంటే సంస్కృతంలో ఆత్మ. పర అన్నాడు కదా, పర అంటే ఏంటి? నేను ఈ యొక్క 850 కోట్ల మనుషులు వాళ్ళు కూడా ఆత్మలే. వాళ్ళు శరీరాన్ని ధరిస్తారు, శరీరాన్ని విడిచిపెడతారు. ఈ సృష్టి నాటక రంగంలో వాళ్ళు పాత్రని శరీరము ఆధారంగా పాత్రని అభినయిస్తారు. నాకు అటువంటి ప్రక్రియ లేదు నాయన, నేను ప్రత్యేకంగా ఉన్నాను, నేను పరా. పురుష స పరాహ పార్థ. ఏ విధంగా లభిస్తారంట? భక్త్యాత్వనన్యయా. భక్త్యా లభ్యస్త్వనన్యయ అంటే, లభ్యస్త్వ అంటే ఏ విధంగా లభిస్తాడంట? అనన్య భక్తి ద్వారా లభిస్తాడు. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, బుద్ధి నేత్రాన్ని తెరవండి, సత్యత మార్గంలో వెళ్ళాలి. ఇవన్నీ ఫార్ములాలు ఎందుకు రిపీటెడ్గా చెప్తున్నానంటే, ఈ ఫార్ములా ద్వారా మీరు ఆ పరమాత్మ యొక్క ఉనికిని కనిపెడతారు. ఎందుకంటే భగవంతుడు చెప్పినటువంటి ఫార్ములా ప్రకారంగా మనం వెళ్ళాలి. పురుష సపరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయ. అనన్య భక్తి అని ఎందుకన్నాడు ఇక్కడ? లభస్త్వ అనన్య భక్తి, పర పురుష. అర్థమైందండి? పరమ పురుష. ఆ స అంటే ఏంటి? ఆ ఏదైతే మనం చెప్పుకున్నాం కదా, గత శ్లోకంలో చెప్పుకున్నాం కదా, పరంధామంలో ఆయన తద్ధామ పరమం మమ, నా యొక్క పరంధామంలో నేను అక్కడ ఉంటాను అన్నాడు కదా. ఆ పరమ పురుషుణ్ణి ఏ విధంగా పొందాలి అంటే అనన్య భక్తి ద్వారా పరమాత్మ నీకు లభిస్తాడు అని భగవంతుడు ఒక ముద్ర వేసేసాడు. అథారిటీలో సిగ్నేచర్ ఇచ్చేసాడు ఆయన, ఇగో సర్టిఫికెట్ ఇచ్చేసాడు. ఈ విధంగా చేసినట్లయితే నీవు నన్ను పొందుతావు. భగవంతుడు ఎక్కడా కూడా అసత్యము పలకడు, అబద్ధం ఆడడు. ఎందుకంటే భగవంతుడే సత్యము, ఒక్క భగవంతుడే పరమ సత్యం అని కూడా మనము చాలా ఎపిసోడ్స్ లో మనం చర్చించుకున్నాం. భక్త్యా లభ్యస్త్వనన్యయ. ఆ భగవంతుడి గురించి రెండు ఏమంటారు అడ్జెక్టివ్స్ అనమాట, గుణాలు చెప్తున్నాడు, రెండు విశిష్టమైన లక్షణాలు చెప్తున్నాడు. యస్యాంతస్థాని భూతాని అన్నాడు. యస్యాంతస్థాని భూతాని అంటే మామూలుగా భాష్యకారులు ఏమి రాసుకుంటారు? సమస్త మానవాళి భగవంతుడిలో ఉన్నది అని రాసుకుంటారు. ఏన సర్వమిదం తతం అన్నాడు, రెండవ లక్షణం. అంటే సృష్టి మొత్తము, సర్వమిదం తతం అంటే సృష్టి మొత్తము వ్యాపించి ఉన్నాడు భగవంతుడు. అర్థమైందండి? ఒకటేం చెప్పారు? ఏన యస్యాంతస్థాని భూతాని, భగవంతుడిలో లీనమైపోయి ఉన్నారు అందరూ కూడా. భూతాని అంటే 850 కోట్లు.
ఒక్కసారి మనం అర్థం చేసుకోండి, ఎందుకన్నాడు వీళ్ళందరూ నా వాళ్ళు అని ఎందుకన్నాడు? ఒక్కసారి గమనించండి. ఎన్ని శ్లోకాల్లో చెప్తున్నాడు చెప్పండి. పితాహమస్య జగతః అంటే ఏం చెప్పాడు? 850 కోట్ల మంది మనుషులకి నేను తండ్రిని అన్నాడు కదండి. అర్థమైందండి? తండ్రి తల్లి తండ్రి నుంచే కదా లౌకికంలో కూడా బిడ్డలు జన్మిస్తారు. నేను 850 కోట్ల మందికి కూడా తండ్రిని అన్నాడు కదా. మరి అలాంటప్పుడు ఆ యొక్క లక్షణం మనం అర్థం చేసుకోవాలి కదా. భగవంతుడు ఒక్కరే విశిష్ట ఆత్మలందరికీ కూడా బీజం మాం సర్వభూతానాం అన్నాడు కదా. 7వ అధ్యాయం 10వ శ్లోకంలో బీజం బీజం మాం సర్వభూతానాం అన్నాడు. 850 కోట్ల మందికి ఆ బీజాన్ని నేను అంటున్నాడు కదా. అందుకని భగవంతుడి యొక్క లక్షణం ఏంటంటే విశ్వాత్మలందరికీ భగవంతుడు ఒక్కడే అన్న సత్యాన్ని గుర్తించినటువంటి వారు మాత్రమే భగవంతుడిని పొందుతారట. శాంతస్థాని భూతాని ఏన సర్వమిదం తతం అన్నాడు. సమస్తము భగవన్మయము. ఎవరికి భగవన్మయము? ఎవరికి భగవన్మయం చెప్పండి? అందరూ భగవన్మయము, అంత అన్ని చోట్ల భగవంతుడు ఉన్నాడు అనేటువంటి ఇక్కడ భాష్యము ద్వారా ఏమనుకున్నాము? భగవంతుడి యొక్క సర్వ వ్యాపకత్వాన్ని మనం చెప్పుకున్నాం. కానీ ఎవరు గమనిస్తారు? ఈ భగవంతుడు సమస్త ప్రపంచంలో వ్యాపించి ఉన్నాడని ఎవరు గమనిస్తారంట? భక్త్యా లభస్త్య లభ్యస్థ అనన్యయ. అనన్య భక్తి అంటే బుద్ధి నేత్రాన్ని తెరుచుకొని స్వయాన్ని ఆత్మగా అనుభవం చేసుకుంటూ విశ్వాత్మలందరికీ భగవంతుడు ఒక్కరే తండ్రి, ఆత్మ కూడా జ్యోతి స్వరూపము, పరమాత్మ కూడా జ్యోతి స్వరూపము, పరమాత్మ పరంజ్యోతి స్వరూపం. 13వ అధ్యాయం 17వ శ్లోకంలో జ్యోతిషామపి తజ్జ్యోతి తమసా పరముచ్యతే. నాకు తమస్సు లేదు, తమస్సు అంటే ఈ వినాశి శరీరము నాకు లేదు. జ్ఞానం జ్ఞేయం జ్ఞాన గమ్యం హృది సర్వస్య విష్టితం అన్నాడు. అర్థమైందండి? సో అటువంటి వాడికి, ఆ భగవంతుడిని పసిగట్టినటువంటి వాడికి, భగవంతుడి యొక్క అస్తిత్వాన్ని, భగవంతుడి యొక్క ఉనికిని కనిపెట్టి ప్రాప్తి చేసుకొని అనుభూతి చేసుకొని ఆ యొక్క అనుభవంలో ఉన్నటువంటి వాడు, అంటే ఆత్మానుభవం మరి పరమాత్మ అనుభవం అంటే రాజయోగము ద్వారా ఆ యొక్క స్థితికి చేరుకున్నటువంటి వాడికి ఏమనిపిస్తుంది? సర్వము భగవన్మయము. అందుకనే చూసారా, 850 కోట్ల మందిలో ఎక్కడైనా ఏ ఖండములో కానీ, ఏ ప్రాంతంలో కానీ, ఏ ధర్మానికి చెందినటువంటి వాడి కానీ, ఏ మతానికి చెందినటువంటి వాడు కానీ, ఏ భాషకి ఏ దేశానికి చెందినటువంటి వాడైనా ఒక్కసారి ఇదే ఫార్ములాని కానీ ఒక్కసారి ప్రాక్టికల్ అప్లికేషన్లోకి తీసుకొని వచ్చినట్లయితే ఆయన భగవంతుని పొందుతాడు. ప్రపంచంలో 5 ఖండాలలో ఉన్నటువంటి వాడు, వివిధ భాషల వాడు, వివిధ కులాల వాడు, వివిధ మతాల వాడు, వివిధ జాతుల వాడు, వివిధ భాషల వాడు, వివిధ దేశాల వాళ్ళు పరమాత్మను అనుభవం చేస్తున్నారంటే పరమాత్మ ఆ విధంగా అఖండ జ్యోతి స్వరూపంగా పరమాత్మ అందరికీ అందుబాటులో. ప్రతి ఒక్కరూ కూడా ఏమనుకుంటారో తెలుసునంటే, నేను పరమాత్మ యొక్క శక్తిని తీసుకుని నేను ఈ యొక్క కార్యక్రమంలో సఫలతను పొందాను.
పరమాత్మ శక్తి ద్వారానే నేను ఈ విధంగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని నేను చేపడుతున్నాను. ప్రతి ఒక్కరూ అటువంటి అనుభూతి పొందుతున్నారే. అందుకనే భగవంతుడు ఏమన్నాడు? సర్వమిదం తతం అన్నాడు. మొత్తం అంతా కూడా వ్యాపించి నేనున్నాను నాయన, మీరు ఎక్కడున్నా సరే నా దగ్గరికి రావక్కర్లేదు, ఎక్కడో మౌంట్ అబు కానీ ఇక్కడికి కానీ రావక్క, మీరు కూర్చొని అక్కడ నుండి నేను చెప్పినటువంటి రీతిలో మీరు దగ్గరలో ఉన్నటువంటి ఆ స్థానిక సెంటర్కి వెళితే మీకు ఆత్మ పరిచయం చెప్తారు, పరమాత్మ పరిచయం చెప్తారు. రాజయోగం ద్వారా ఏ విధంగా ఆత్మ పరమాత్మ యొక్క కలయిక జరుగుతుందో మీకు స్పష్టంగా వివరిస్తారు. నాయన నువ్వు అనుభవం చేస్తావు, రష్యాలో అనుభవం చేస్తావు, చైనాలో అనుభవం చేస్తావు, అమెరికాలో అనుభవం చేస్తావు, ఇండియాలో అనుభవం చేస్తావు, లేదా గుజరాత్లో అనుభవం చేస్తావు, ఇక్కడ ఆంధ్రాలో అనుభవం చేస్తావు, హైదరాబాద్లో అనుభవం, ఎక్కడ పడితే అక్కడ అనుభవం చేస్తావు. అక్కడ ఆ కాంటెక్స్ట్లో నేను సర్వము వ్యాపించి ఉన్నాను అంటే ఆ విధంగా మీరు అర్థం చేసుకోవాలి. అర్థమైందండి? పురుష స పరహ పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతఃస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. ఉడికిన అన్నది ఇన్ని శ్లోకాలు దగ్గర దగ్గర నా దగ్గర ఒక సుమారు 98 శ్లోకాలలో భగవంతుడు ఈ విధంగా అందరి వాడు, అందరికి చెందినవాడు అని విధాలుగా ఆ యొక్క మనకి రుజువులు మనకి భగవద్గీత భగవాను వాచలో దొరుకుతాయి. ఒకసారి భగవద్గీత పుస్తకంలో ఏమి ఇచ్చారో చూసుకొని మనము తదుపరి రెండవ అంశం ఏదైతే ఉందో, ఏమిటంటే రెండవ అంశం ఏంటి? స్థితప్రజ్ఞ స్థితి. ఆ యొక్క దాంట్లో మరొక శ్లోకాన్ని మనం చర్చించుకొని ఈ యొక్క ఎపిసోడ్ని ముగించుకోబోతున్నాం. పురుష సపరహ పార్థ భక్త్యా లభ్యస్తనన్య. ఓ పార్థ, జాగ్రత్తగా వినండి. ఓ పార్థ, ఏ సచ్చిదానంద ఘన పరమాత్మ చేతి, ఇక్కడ ఘన అనే పదం కూడా మీరు అర్థం చేసుకోవాలి. పుస్తకాల్లో ఘన అని ఇస్తున్నారు. ఘన అంటే అక్కడ ఏంటి? సాకారంగా అర్థం చేసుకో, అర్థమైందండి. కానీ ఇక్కడ ఘన తీసేస్తే ఏమవుతుంది? భగవంతుడు నిరాకారుడు, నిర్గుణుడు, అర్థమైందా? జ్యోతిర్బిందు స్వరూపుడు, పరంధామ నివాసి. అది కూడా చెప్పాడు, తద్ధాం పరమం మమ అన్నాడు. సో పరంధామ ఆ విధంగా అర్థం చేసుకోవాలి. చిన్న చిన్న కరెక్షన్స్ కోసం అన్నమాట మీకు చెప్తున్నాను. లేకపోతే ఏమవుతుందంటే మీరు మిస్లీడ్ అవుతారు, మీకు మిస్అండర్స్టాండ్ అవుతుంది. ఏంటంటే పుస్తకంలో ఇలాగ ఇచ్చారు, ఏంటంటే మీరు ఇలా చెప్తున్నారు అంటారు. అందుకని నేను ప్రతి శ్లోకాన్ని ఇందులో ఉన్న అర్థం కూడా నేను విశ్లేషణ చేస్తాను. ఓ పార్థ, సమస్త భూతములు అంటే బ్రాకెట్లో ప్రాణులు అని ఇచ్చాడు. ఇక్కడ మనుషులను తీసుకోండి. ప్రస్తుతానికి మీరు క్రిమి కీటకాదులు, పక్షులు, ఈ యొక్క జలచరులు, ఈ విధంగా జంతువులు, వీటి గురించి మర్చిపోండి. ముందు మనం మారాలి, ముందు మనుషులు మారాలి, బుద్ధి ఉన్న మనుషులు మారాలి. ఆ పరమాత్మ యందే అంతర్గతములై ఉన్నవి అన్నాడు. ఇక్కడ పరమాత్మ యందే అంతర్గతములు ఉన్నాయంటే పరమాత్మ యొక్క సంతానం 850 కోట్లు. అర్థమైందండి? సంతానము అన్నప్పుడు అదేవిధంగా బీజం అని చెప్పాను. రకరకాల శ్లోకాల్లో సమూహం సర్వభూతేషు అన్నాడు. అర్థమైందా? నిర్వైర సర్వభూతేషు అన్నాడు, సర్వభూత హితేరత అన్నాడు. ఇక్కడ అందరి వాడిని అని భగవంతుడు చెప్పుకున్నప్పుడు ఇక్కడ అంతర్గతములై, అంతర్గతములు అంటే పరమాత్మ ఈ విధంగా పరమాత్మలు అందరూ లీనమైపోయి ఉన్నారని కాదండి. అక్కడ ఆత్మల యొక్క అస్తిత్వం కోల్పోయినట్లు కాదు. అర్థమైందండి? ఆత్మ యొక్క అస్తిత్వం కోల్పోదండి, ఆత్మ ఆత్మగానే ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు ఒక దగ్గర ఒక ఫార్ములా, ఇంకో దగ్గర దానికి కంప్లీట్గా కాంట్రాడిక్టరీగా ఏమైనా చెప్తారా, ఇంకో విధంగా విరుద్ధంగా చెప్తారా? చెప్తే ఇంకేముందండి, ఇక్కడ ఇలా చెప్పారంటే అక్కడ అలా చెప్పారంటే ఆయన జ్ఞానసాగరుడు ఎలా అవుతాడు? పరమ శిక్షకుడుగా వచ్చి, టీచర్గా వచ్చి, ఒక ప్రొఫెసర్గా వచ్చి మనకు చెప్తున్నాడు. సమస్త భూతముల పరమాత్మ యందు అంతర్గతములై ఉన్నవి. ఆ సచ్చిదానంద ఘన పరమాత్మ చేతనే ఈ జగత్తంతయు వ్యాప్తమై ఉన్నది. జగత్తు వ్యాప్తమైందంటే ఈ విధంగా చెప్పాను మీకు. అట్టి సనాతన అవ్యక్త పరమ పురుషుడు, జాగ్రత్తగా వినండి, ఈ వాక్యం అండర్లైన్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అట్టి సనాతన, సనాతన అంటే ఎటర్నల్ అండి. ఎటర్నల్ అంటే ఎప్పటికీ ఆయన ఎప్పటికీ ఎటువంటి మార్పు ఉండదు, ఎప్పుడు ఎలాగున్నా అలాగే ఉంటారు. అర్థమైందండి? ఎప్పుడు ఆత్మ యొక్క ఉనికి, ఆత్మ యొక్క అస్తిత్వం కూడా పెరగదు, సైజులో పెరగదు, ముసలివాడిలో పెద్ద ఆత్మ విధంగా. అదేవిధంగా పరమాత్మ కూడా, ఆత్మ పరమాత్మ ఒకటే. కేవలం పరమాత్మ అని ఎందుకన్నామంటే ఆత్మలు జనన మరణ చక్రములో వస్తాయి, పరమాత్మ రాడు. అర్థమైంది? ఇంకేం లేదు, ఇంకొక తేడా ఏం లేదు. అందుకనే ఆయన పతిత పావనుడు, సదా పావనుడు, త్రిగుణాలకు అతీతుడు, ఇవన్నీ మనం చెప్పుకున్నాం. జాగ్రత్తగా వినండి. ఇక్కడ అట్టి సనాతన అవ్యక్త పరమ పురుషుడు అంటే పరమాత్మ, పురుషుడు అంటే ఆత్మ, అనన్య భక్తి ద్వారా మాత్రమే లభ్యుడగును. అండర్లైన్ చేసుకున్నాం. అనన్య భక్తి అంటే అన్యులు అంటే అందరూ భగవంతులే. 33 కోట్ల మంది దేవీ దేవతలు భగవంతులే. వివిధ ధర్మాలను స్థాపన చేసిన ధర్మ పితల నుండి ధర్మ స్థాపకుల నుండి వాళ్ళు కూడా భగవంతులే. అదేవిధంగా సాధువులు, సంతులు, ఋషులు, మునులు, జగద్గురువులు, అర్థమైందండి, పీఠాధిపతులు మాకు వచ్చారు చిన్న కార్యక్రమం, ఆదివారం కార్యక్రమంలో అయోధ్య నుండి వచ్చారు మహామండలేశ్వరులు, పీఠాధిపతులు, జగద్గురువులు. అర్థమైందండి? వీళ్ళందరినీ కూడా మనం భగవంతుడు అనేస్తున్నాం. కొంతమంది మనుషుల పేర్ల ముందు కూడా భగవాన్ అనేటువంటి పేరు, ఆ విధంగా ఆ టైటిల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం ఏం చేయాలి స్పష్టంగా, ఇది అనన్య భక్తి కాదండి, ఇది అనన్య భక్తి, అందరూ భగవంతుడి సంతానమే అని ఆ విధంగా మనం అర్థం చేసుకున్నట్లు లెక్క అనమాట. ఓకేనండి. ఇప్పుడు మనము ఏ కార్యక్రమం నెక్స్ట్ శ్లోకం రావాలి కదండి. ఏ శ్లోకం చేసుకోవాలంటే రెండవ అధ్యాయంలోకి వచ్చేద్దామండి. దీంతో ఇది కూడా పూర్తి అయిపోతుందండి. నేను అనుకోవడము ఒక 2 శ్లోకాలు ఉన్నాయి ఈ ఎపిసోడ్, తదుపరి ఎపిసోడ్లో మీకు అప్పుడు ఏమవుతుందంటే చాలా స్పష్టత వస్తుందండి, చాలా స్పష్టత వస్తుంది. ఆ ఒక్క శ్లోకాన్ని మనకి సమయం అయిపోయినట్టు అనిపిస్తోంది నాకు. ఆ ఒక శ్లోకం ఒక్కటి మీకు చెప్తాను, అది కూడా మీరు పరిశీలించండి. తదుపరి ఎపిసోడ్లో మనం దీన్ని విశ్లేషణ చేసుకోబోతున్నాం. ఓకేనండి. ఇది రెండవ అధ్యాయంలోని ఇప్పటి వరకు మనము 54 నుండి 70 వరకు, 54 నుండి 70 వరకు అంటే 17 శ్లోకాలు చెప్పుకున్నాం. మొత్తం 19 శ్లోకాలు చెప్పాం కదా, 17 శ్లోకాలు అయిపోయిందండి. చాలా నీట్గా ఒక్కొక్క శబ్దాన్ని మనం వివరించుకొని చెప్పాము. ఇందులో ఏదైనా మీకు సంశయం వచ్చినట్లయితే దయచేసి మీరు కామెంట్ సెక్షన్లో సహేతుకమైనటువంటి మీ ఏమైనా సందేహం ఉన్నట్లయితే నేను ఖచ్చితంగా మీకు దాని యొక్క సంపూర్ణమైన సమాధానము, ఏ సంతృప్తికరమైన సమాధానము, అందరికీ యోగ్యుల సర్వులకు యోగ్యమైనటువంటి సమాధానాన్ని మీకు ఖచ్చితంగా నేను ఇస్తానండి. భగవానువాచ యొక్క శ్లోకాన్ని కోట్ చేసి ఇస్తాను. ఇది 71వ శ్లోకము. ఎందుకంటే ఈ శ్లోకాన్ని వివరిస్తే మళ్ళీ మనకు 10 నిమిషాలంత పడుతుంది కాబట్టి కేవలం శ్లోకాన్ని మీకు ఇస్తున్నాను. మీరు మామూలుగా హోంవర్క్ లాగా మీరు స్టడీ చేసుకోండి. తదుపరి ఎపిసోడ్లో మనం చర్చించుకోబోతున్నాం రెండవ అధ్యాయంలో 71వ శ్లోకం. ఆ శ్లోకాన్ని వినండి జాగ్రత్తగా. విహాయ కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్, విహాయ కామాన్ సర్వాన్ పుమాంసరతి. మనోగతాన్ కాదు, అది వేరే శ్లోకంలో ఉంది. విహాయ కామాన్ సర్వాన్ పుమాంశ్చరతి, విహాయ కామాన్ సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహ నిర్మమో నిరహంకార సశాంతిమధిగచ్చతి. అంటే శాంతి ఏ విధంగా ఆంతరికంగా జనరేట్ అయినటువంటి శాంతిని నేను ఏ విధంగా అనుభవంలోకి తీసుకొని రావాలి. అర్థమైందండి? సశాంతి మధిగచ్చతి అన్నాడు చూసారా? ఇక్కడ 4 లక్షణాలు ఇస్తున్నాడు. ఏమండి ఆ 4 లక్షణాల్ని మనం తదుపరి ఎపిసోడ్లో చర్చించుకోబోతున్నాం. విహాయ కామాన్ సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహ నిర్మమో నిరహంకార అన్నట్లయితే సశాంతి మధిగచ్చతి అన్నాడు. ఓకేనండి, ఇక్కడితో మన చర్చను ఆపేసుకుందాం. మన యొక్క సమయాన్ని దృష్టిలో పెట్టుకొని తదుపరి ఎపిసోడ్లో మనము ఈ యొక్క శ్లోకాన్ని ముందుగా మనం తీసుకుందాము. తీసుకొని మరొక శ్లోకం కూడా ఉంది, అది కూడా వీలైతే కంప్లీట్ చేసుకున్నట్లయితే మనము 19 శ్లోకాలు ఏంటంటే ఏమేంటంటారు ఈ విధంగా ఈ శ్లోకాలు ఏదైతే ఉందో స్థితప్రజ్ఞ స్థితి, దీన్ని మనం పరిపూర్ణంగా మనం నిజంగా మనకు ఆసక్తి కూడా కలుగుతుంది. 19 శ్లోకాలు ఇంత డీటెయిల్డ్గా వివిధ డైమెన్షన్స్లో భగవంతుడు మనకు చెప్తున్నాడు అంటే మనకి కాదండి, ఎక్కడో ద్వాపరయుగంలో ఉన్న అర్జునుడు అనుకొని మనకి మనం ఇప్పటి వరకు మనం మోసం చేసుకున్నాం. దయచేసి ఇవన్నీ అర్థం చేసుకుంటే ఏమవుతుందంటే నేను కూడా నా యొక్క జీవితాన్ని పరిపూర్ణంగా చేసుకోవచ్చును, నేను కూడా ఈ విధంగా నేను కూడా మారవచ్చును అన్నటువంటి ఆలోచన మనకు వస్తుంది అనమాట. స్థిత ప్రజ్ఞ స్థితి మనకు వచ్చింది అనుకోండి, అంటే పర్ఫెక్ట్ స్టేజ్ అనమాట. అటువంటి స్టేజ్లోకి మనం కూడా రాగలుగుతాం. ఇక్కడితో మనం చర్చ ఆపేస్తున్నాను. అందరికీ నమస్కారము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ఆ తాత్విక రహస్యాలను కొన్నింటిని విశ్లేషించారు. వారికి ధన్యవాదాలు.